నమస్కారం, నా పేరు Dr Shaguftha, నేను న్యాచురోపతి డాక్టర్. insomnia అండి, నిద్రలేమి సమస్య. నిజంగానే insomnia ఉందా, లేదంటే ఏదైనా అలవాటు ఎక్కువ అయిపోవడం వల్ల insomnia వచ్చిందా అనేది నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. ఈ మధ్య యంగ్స్టర్స్ కళ్ళ చుట్టూ డార్క్ సర్కిల్స్ ఉండి, లేదంటే హెయిర్ ఫాల్ ఉందని, ఫేస్ మీద పింపుల్స్ ఉన్నాయని, ఇండైజెషన్ ప్రాబ్లం వల్ల మాకు ప్రాపర్గా మోషన్ అవ్వట్లేదని, బరువు పెరిగిపోతున్నామని, అధికంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అని వచ్చినా కూడా నేను ఫస్ట్ అడిగే క్వశ్చన్, మీరు ఎన్ని గంటలకు నిద్రపోతారు? వాళ్ళ ఫేస్లో పింపుల్స్ అని వచ్చినా, హెయిర్ ఫాల్ అని వచ్చినా, ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూ వచ్చినా ఫస్ట్ నేను అడిగే క్వశ్చన్, నిద్ర ఎన్ని గంటలకు పడుకుంటారు? అవుతుంది మేడం, 12 1 గంట అవుతుంది అంటే అప్పటి వరకు ఏం చేస్తుంటారంటే నిద్ర పట్టట్లేదు అందుకని మొబైల్ యూజ్ చేస్తుంటాం అంటుంటారు. నిజంగా అండి, మొబైల్ అనేది అవసరం కోసమే యూజ్ చేసుకునేది. అనవసరంగా టైంపాస్ కోసం యూజ్ చేసి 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 కళ్ళ సమస్యలు, స్కిన్ ప్రాబ్లమ్స్, ఆ రేడియేషన్స్ పడి నిద్ర పాడైపోయి నెక్స్ట్ డే మార్నింగ్ మోషన్కి వెళ్ళక, పేగులు క్లీన్ అవ్వక, బరువు పెరిగిపోవడం, స్ట్రెస్ ఎక్కువైపోవడం వల్ల పని జరగదు కదా, లేట్గా లెగుస్తాం. దానివల్ల ఏమవుతుంది, పని హరీబరీగా చేస్తాము. ఆ హరీబరీ చేయక పని చేయకపోవడం వల్ల ఏమవుతుంది, స్ట్రెస్ పెరిగిపోతుంది. దానివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్, బరువు పెరిగిపోవడం, జుట్టు రాలిపోవడం, ఫేస్ మీద పింపుల్స్. ఒక నిద్ర వల్ల ఇన్ని రకాల సమస్యలు వస్తాయా? నిజంగా వస్తాయండి. ఖచ్చితంగా నిద్రలేమి సమస్య అనేది మన చేతులారా మనం చేసుకుంటున్న సమస్య. మొబైల్కి దూరంగా ఉండండి ఖచ్చితంగా. ఒకవేళ ఇవి ఏ అలవాట్లు లేవు మేడం మాకు, అయినా మాకు నిద్ర పట్టని వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పే అద్భుతమైన న్యాచురల్ రెమెడీస్ 100% పనిచేస్తాయండి. సో నేనేమంటానంటే, మంచిగా మనము పగలంతా తిరిగి వస్తామా, డైరెక్ట్ వెళ్ళి బెడ్ ఎక్కి పడుకున్న వెంటనే నిద్ర రాదు. కాబట్టి మనం పగలంతా పని చేసి వచ్చినప్పుడు ఇంటికి వచ్చాక గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి, కంఫర్టబుల్ డ్రెస్ వేసుకోవాలి, రూమ్ లైట్లు ఆపేసి ఒక 5 నిమిషాలు మెడిటేషన్ చేయండి. 100% చెప్తున్నాను, మంచి నిద్ర పడుతుంది. కొంతమంది ఇంకొకటి అలవాటు ఉంటుంది, ఆఫీస్ నుంచి వస్తారు, అలాగే ప్లేట్లో పెట్టుకుని తినేస్తారు, తింటూ తింటూ అక్కడ పడుకుంటారు. ఎన్ని రకాల సమస్యలు వస్తాయి చూడండి. తినడానికి మూడు గంటల ముందు, మనం పడుకోవడానికి 3 గంటల ముందు తినడం ఆపేసేయాలి. ప్రశాంతంగా మెడిటేషన్ చేసుకొని, కంఫర్టబుల్ డ్రెస్ వేసుకొని, హ్యాపీగా మంచి మ్యూజిక్ పెట్టుకొని వింటూ నిద్రపోతే ఎందుకు నిద్ర రాదండి? చాలామంది మనం గమనిస్తుంటాం, పిల్లలకి బుక్ ఇచ్చిన వెంటనే బుక్ చదువుతూ చదువుతూ అంటే ఇలా పడిపోతారు పడుకోవడానికి. మనం కూడా మెడిటేషన్ అంటే ఒక దాని మీద ఏకాగ్రత పెట్టి ఒక పని చేస్తున్నామంటే, నిద్రపోవడానికి ట్రై చేస్తున్నామంటే ఖచ్చితంగా నిద్ర వస్తుంది. మనం ఒకరోజు, మనం 10 రోజుల నుంచి పట్టని నిద్ర, ఒకరోజు జస్ట్ మనం చెప్పినట్టు కంఫర్టబుల్ డ్రెస్ చేసుకుని స్నానం చేసి బెడ్ ఎక్కి పడుకున్నాము, నిద్ర రాలేదనుకోండి, చెప్పిన ఇప్పుడు ఏం పని చేయట్లేదు రేపు చేద్దాంలే అంటారు. నేనేమంటే 10 రోజుల నుంచి పట్టని నిద్ర ఒకరోజు రెమెడీ ఫాలో అయిన వెంటనే 100% పట్టదు. దాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు, 4వ రోజు మీకు ఖచ్చితంగా పడుతుంది నిద్ర.
So నిద్రలేమి సమస్య వల్ల ఒకటి కాదు, రెండు కాదు, వేల రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. దయచేసి ఒకవేళ మీకు నిజంగానే నిద్రలేమి సమస్య ఉంటే మాత్రం రాత్రి పడుకునే ముందు నేను చెప్పిన రెమెడీస్తో పాటు హాఫ్ బకెట్ వేడినీళ్ళు తీసుకోండి. న్యాచురోపతిలో బెస్ట్ రెమెడీ అండి, బెస్ట్ ట్రీట్మెంట్ ఇది, హైడ్రోథెరపీ ట్రీట్మెంట్. హాఫ్ బకెట్ నీళ్ళు తీసుకోండి, ఒక స్పూన్ ధనియాలు వేయండి దాంట్లో, 10 నిమిషాలు పిక్కలు నానేంత వరకు వేడి నీళ్ళు కాళ్ళు పెట్టుకోండి. అలా 10 నిమిషాల తర్వాత కాళ్ళు పక్కన తీసేసి పడుకోండి, అద్భుతంగా నిద్ర పడుతుంది, మంచి నిద్ర పడుతుందండి. దాన్ని హాట్ ఫుట్ బాత్ అంటారు. సో దాంతోపాటు ఇంకా మీకు ఇంకొక బెస్ట్ రెమెడీ చెప్తాను, 4 రెమెడీస్ చెప్తాను చూడండి. 4 రెమెడీస్ కూడా మొబైల్ యూజ్ చేయకుండా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా కొంతమంది భయంకరంగా ఈ ప్రాబ్లం ఉండడం వల్ల స్లీప్ యాప్నియా మిషన్స్ వాడుతుంటారు. ఆ మిషన్ లేకుండా బయటికి వెళ్ళలేరు, ఆ మిషన్ లేకుండా ట్రావెల్ చేయలేరు పాపం. వాళ్ళకి ఇంకా ఒక క్రానిక్ ఒక పెద్ద సమస్య అది. కొంతమంది స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకుంటుంటారు, డైలీ 2 వేసుకుంటుంటారు నిద్ర పట్టట్లేదని. ఎంత బాధ అండి ఇది. కాబట్టి నేను ఖచ్చితంగా పాలు ఉంటాయి కదా, ఆవు పాలు తెచ్చుకోండి. ఆవు పాలలో పిస్తాని పౌడర్ చేసుకోండి. పిస్తా మన బ్రెయిన్ని కామ్ చేస్తుంది, మంచి నిద్ర.